నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. చూడొచ్చు ఏ విధంగా సూపర్ స్టార్ మందు అనేది పనిచేస్తుందో చూడండి. ఎంత నీట్గా గ్రోతింగ్ కానీ, సైడ్ కొమ్మలు కానీ, నీట్గా చిట్టాకులు రావడం కానీ చూడొచ్చు. ఇది దేనికి దేనికి పనిచేస్తుందంటే, ఒకటి పురుగు, ముడత, నల్లి, మళ్ళీ సైడ్ కొమ్మలు బాగా రావడానికి. చూడండి, విపరీతంగా సైడ్ కొమ్మలు అయితే రావడం జరిగింది. చూడొచ్చు మొక్క ఎంత మంచిగా ఉందో. ఇది మన చూడొచ్చు, ఈ పేపర్ పేపర్ మొక్కలండి. ఇది రైతు గారు అయితే అక్కడ ఉన్నారు. మనం రైతుతో కూడా మాట్లాడిస్తాను. ప్రజెంట్ అయితే ఇదైతే మనం సూపర్ స్టార్ను మనం ఒమైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు అయితే చాలా గజ్జి ముడుతుండేదండి. మళ్ళీ ముడత ఉండడం వల్ల మనం ఈ మందునైతే స్ప్రే చేయించాము. చాలా రిజల్ట్ చాలా బాగా అయితే రిజల్ట్ రావడం జరిగింది.